Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నిత్యం కార్యకర్తల జపం..జగన్‌లో ఈ మార్పు మంచిదే. మాజీ ముఖ్యమంత్రి ys jagan ఎట్టకేలకు పార్టీకి కార్యకర్తలే మూల స్తంభాలని గుర్తించారు. దీంతో ఆయన కార్యకర్తల జపం చేస్తున్నారు. వైసీపీని అధికారంలోకి తెచ్చుకోవడానికి మారుమూల గ్రామాల్లోని కార్యకర్తలు మొదలుకొని నగరాల్లోని నాయకుల వరకు ప్రతి ఒక్కరూ శ్రమటోడ్చారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత పాలనపై దృష్టి సారించిన జగన్ పార్టీని గాలికి వదిలేశారు. పరిపాలనలో కూడా కార్యకర్తల సిఫార్సులు చెల్లుబాటు దేవుడెరుగు, నాయకులకే దిక్కు లేకుండా పోయింది. సచివాలయ వ్యవస్థ వైసీపీకి రాజకీయ సమాధి కట్టింది. మరీ ముఖ్యంగా వాలంటీర్ల పుణ్యమా అని తమకు ఎలాంటి ప్రాధాన్యం లేకుండా పోయిందని కార్యకర్తలు, నాయకులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. వైసీపీని అధికారంలోకి తెచ్చుకొని మరెవరో పవర్ అనుభవిస్తున్నారనే ఆవేదన శ్రేణులలో కనిపించింది. అందుకే ఎన్నికలలో వాలంటీర్లతోనే పని చేయించుకోండని గ్రామస్థాయి నాయకులు అలకబూనారు. వైసీపీ కోసం ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకువెళ్లాల్సిన గ్రామ, మండల స్థాయి నాయకులు ఎన్నికలలో సహాయ నిరాకరణ చేశారు. వైసీపీకి అధికారం ఉంటేనేం పోతేనేం అని ప్రతి గ్రామంలోనూ ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు మనస్తాపానికి గురై మౌనాన్ని ఆశ్రయించారు. వైసీపీ శ్రేణుల మనస్సుల్ని గాయపరిచినందుకు ఆ పార్టీ భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. కేవలం 11 అసెంబ్లీ సీట్లకు పడిపోయిన వైసీపీకి మళ్లీ అధికారం కావాలి. దెబ్బతింటే తప్ప కార్యకర్తల ప్రాధాన్యం ys jagan ఆ పార్టీ నాయకులకు తెలియలేదు. తాజాగా తాడేపల్లిలో నిర్వహించిన కీలక సమావేశంలో ys jagan పదే పదే కార్యకర్తలే ముఖ్యమనడం విశేషం. వైసీపీ అధికారంలోకి వస్తే కార్యకర్తలే పాలకులని జగన్ అనడం విశేషం. వైఎస్ జగన్లో వచ్చిన మార్పునకు సంకేతంగా ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఏదైనా కార్యకర్తల అభిప్రాయం మేరకే పరిపాలనాపరమైన నిర్ణయాలుంటాయని వాళ్ళ మనసును చూరగొనేందుకు జగన్ ప్రయత్నించారు. గతంలో ఎప్పుడూ జగన్ కార్యకర్తల గురించి ఇలా మాట్లాడలేదని గుర్తు చేస్తున్నారు. ఎంతసేపు పైన దేవుడు, కింద ప్రజలున్నారని, అన్నీ వాళ్లే చూసుకుంటారని చెప్పేవారు. ఇప్పుడు కార్యకర్తల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడాన్ని గుర్తు చేస్తూ ఇదే అభిప్రాయం ఎప్పుడూ ఉంటే బాగుంటుందని అంటున్నారు. ఏది ఏమైనా కార్యకర్తల్ని ఇప్పటికైనా గుర్తుంచుకుని గతంలో జరిగిన తప్పులు పునరావృతం కావనే రీతిలో జగన్ మాట్లాడడం వైసీపీకి రాజకీయంగా ఎంతో ప్రయోజనం కలిగిస్తోంది.